హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఇవాళ తోటకూర అలాగే పచ్చని పప్పు కాంబినేషన్లో ఒక టేస్టీ రెసిపీ చేయబోతున్నానండి. పిల్లలు చాలామంది ఆకుకూరలు అస్సలు తినరు కదా, అలాంటి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేశారంటే. దీనికి ముందుగా ఒక కట్ట నేను తోటకూర తీసుకున్నానండి. నీట్గా ఇలా ఒలిచేసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగి ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు పచ్చని పప్పు ఒక చిన్న కప్పు తీసుకున్నానండి నేను. నీట్గా కడిగేసుకొని మినిమం అంటే ఒక వన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకోవాలండి. మీరు పచ్చని పప్పే కాదండి, కందిపప్పు తీసుకోవచ్చు, అలాగే పెసరపప్పు కూడా తీసుకోవచ్చండి శనగపప్పు ప్లేస్లో. నేను ఒక గంట సేపు నానబెట్టి ఉంచానండి, చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త వేగిన తర్వాత కొద్దిగా మినపప్పు కూడా వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు వేయించుకొని ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము కడిగి ఉంచాం కదండి పచ్చనిపప్పు నానబెట్టుకొని, అది ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మినిమం అంటే ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం కడిగి ఉంచుకున్నాం కదండి తోటకూరని, ఇందులో వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కొద్ది కొద్దిగా మనం ఆకు వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఒకేసారి వేసారంటే కలపడానికి కష్టం కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎప్పుడు ఆకుకూర పప్పు కాకుండా ఇలా చేయండి, చాలా బాగుంటుందండి టేస్టు. ఇదంతా కలుపుకున్న తర్వాత ఆకుకూర అంతా వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మధ్యలో కూడా మూత తీస్తూ కలిపి ఉంచుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోయిందండి. పప్పు కూడా సగం వరకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. ఫస్టే మనం సాల్ట్ వేసామనుకోండి పప్పు అలాగే ఆకుకూర అనేది ఉడకదండి. కాబట్టి కాస్త కుక్ అయిన తర్వాతనే సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతలోగా దీనికి మనము కొబ్బరి పొడిని రెడీ చేసుకోవాలండి. మిక్సీ జార్లో కొద్ది కొబ్బరి వేసుకొని ఇలా మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు వేయించుకున్న పల్లీలు వేసుకోవాలండి. నేను ఆల్రెడీ వేయించుకొని పొట్టు తీసి ఉంచుకున్నానండి పల్లీల్ని. ఇందులో వేసుకొని అలాగే తగినంత కారం వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనము ఆకుకూరలో వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. దీన్ని కూడా జస్ట్ అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా పలుగ్గానే ఉండాలండి. ఇప్పుడు ఇందులో ఒక ఐదు వెల్లుల్లి కూడా వేసుకొని జస్ట్ ఒక్క రెండు మూడు సార్లు మిక్సీ ఆపి ఆన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. చూడండి, ఆకుకూర అనేది చక్కగా కుక్ అయిపోయింది. అలాగే పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, బాగా మెత్తగా.
ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టించుకున్నాం కదండి కొబ్బరి అలాగే పల్లీలు పౌడర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి సిమ్లో ఉంచుకుని కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టారంటే కూడా అడుగు పట్టేస్తుందండి, కాబట్టి సిమ్లో ఉంచుకొని మొత్తం ఇలా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవడమే. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తినండి, ఎంత బాగుంటుందో తెలుసా. అలాగే చపాతీ కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చిందా ఇస్తుంది ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.